హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాభవం పొందిన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రక్షాళన మొదలుపెట్టిందని చెప్పాలి. అయితే ఎక్కడైతే ఘోర పరాజయం పొందిందో ఆయా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మార్చే పనిలో వైసీపీ అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముందుగా తాడేపల్లిగూడెంలో కనీసం మెజారిటీ వచ్చిన 62,492 ఓట్లు కూడా సంపాదించుకోలేని స్థితిలోకి వైసీపీ పార్టీ ఎందుకు వెళ్ళింది? ఇక్కడ పనిచేసిన ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా కూడా పనిచేసి 3 సంవత్సరాల పాటు నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలను చేయకపోగా పక్కనున్న కేడర్ను సైతం విస్మరించి పనిచేశారని కొట్టు సత్యనారాయణ పైన అయితే విమర్శలు ఉన్నాయి. అలాంటిది కొట్టు సత్యనారాయణను కాదని తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యే స్థాయి కేడర్ ఉన్న అభ్యర్థులు ఉన్నారా అంటే మొన్న పార్టీలో జాయిన్ అయిన ఈలి నాని కావచ్చు, ఎప్పటి నుంచో అప్సడా వైస్ చైర్మన్ గా పనిచేసిన వడ్డీ రఘురాం నాయుడు ఇద్దరు రేసులో ఉన్నారని చెప్పాలి. అయితే ఈలి నానికి సంబంధించి ఎన్నికలకు 10-15 రోజుల ముందుగానే ఆయన పార్టీలోకి వెళ్ళడం, పార్టీలో వైసీపీ కేడర్లో అంతగా పట్టు లేకపోవడం కూడా ఈలి నానికి ఈ ఇన్ఛార్జ్ విషయంలో మైనస్గా చెప్పొచ్చు. అదే వడ్డీ రఘురాం నాయుడు అయితే ఇక్కడ వైసీపీకి వచ్చిన ఓట్లలో చాలా శాతం వరకు వడ్డీ రఘురాం నాయుడు చేసిన కృషి అని చెప్పవచ్చు. లేకపోతే ఇక్కడ మెజారిటీ 70 నుంచి 80 వేలకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎలక్షన్లకు 10-15 రోజుల ముందు నుంచి ఏదైతే పార్టీ కేంద్ర కార్యాలయంలో టచ్లో ఉంటూ ఇక్కడ ఏదైతే అసంతృప్తి నేతలు ఉన్నారో, ఇక్కడ కొంతమంది కార్పొరేషన్ డైరెక్టర్లు కావచ్చు, పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ లాంటి వారు కొట్టు సత్యనారాయణకు పార్టీకి దూరం, కొట్టు సత్యనారాయణకి అయితే దూరం అయ్యారు. పార్టీకి దూరం కాకుండా ఆయన చేసిన కృషి వల్ల లాస్ట్ టైం కాంపౌండ్ ఎన్నికలకు ముందు కాంపౌండ్లోకి వచ్చి ఏదైతే వైసీపీకి విజయానికి అయితే కృషి చేశారు. అయితే పరాజయం అయితే ఊహించని రీతిలో పరాజయం పాలైంది పార్టీ, అది రాష్ట్రంలో కావచ్చు. అయితే ఇక్కడ 5 ఏళ్లు పరిపాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, కనీసం కార్యకర్తలకు గుర్తింపు లేదనేది మాత్రం వాస్తవం. ఈ ఏదైతే పోస్ట్ మార్టం ఉందో, ఎందుకు ఓడిపోయామనే పోస్ట్ మార్టం జగన్ చేస్తున్న నేపథ్యంలో కేంద్ర కార్యాలయానికి వడ్డీ రఘురాం నాయుడు ఇక్కడ అసంతృప్తి నేతలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ నేతలను తీసుకువెళ్లి క్రింది స్థాయి నుంచి గ్రామ స్థాయి నాయకులను సైతం అధినేత వద్దకు తీసుకెళ్లి పరిచయం చేసి ఇక్కడ ఆయన దగ్గర మంచి పొందారని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం చేస్తున్న ఆలోచనలు, పార్టీ చేస్తున్న ఆలోచనల ప్రకారం తాడేపల్లిగూడెంలో ఇప్పుడు జరుగుతున్న ఒక ఇంటర్నల్ సర్వే ప్రకారం వడ్డీ రఘురాం నాయుడును ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించే అవకాశాలు 90%కి పైగా ఉన్నాయనేది చెప్పాలి. ఇక్కడ ఈలి నాని అయితే ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. అయితే పార్టీ కేడర్లో మాత్రం ఆయన తెలుగుదేశం పార్టీ వ్యక్తిగానే మొదటి నుంచి కొనసాగుతున్న నేపథ్యంలో వైసీపీ కేడర్లో ఆయనకి అంత పట్టు లేదనేది కూడా వాస్తవం. అయితే ఈలి నాని ద్వారా ఉన్న నాయకులు ఒక వైస్ చైర్మన్లు కావచ్చు, మారిశెట్టి సుబ్బారావు కావచ్చు, కిలాడి ప్రసాద్ లాంటి వారు వైసీపీలోకి వెళ్ళిన వైసీపీ పార్టీ కార్యక్రమాల్లో ఇప్పుడు చురుకుగా పాల్గొనడం లేదు. ఈ నేపథ్యంలో వడ్డీ రఘురామ్ నాయుడును ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయనేది సుస్పష్టంగా కనిపిస్తున్న విషయం. చూస్తూనే ఉండండి RK communication city news.